ఎండాకాలంలో గాలుల మూలంగా ఇండ్లు కూలిపోయిన 43.
ఈ జగతి మూలాలకు మలిపే.
గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాణీం వినుత గీర్వాణీం శర్వాణీం సదా సహచారిణీం పద్మాసనా. యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ గురుర్జ్యోతిర్నమోస్తుతే. పంచభూతాలత్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. దీపం జ్యోతి పరం జ్యోతిః దీపం జ్యోతిర్జనార్దనః దీపం హరతు.
ఒక 2 నిమిషాలు చెప్తాను.
చెప్పేట ఎక్స్ప్లెయిన్ చేయి. ఇది ఉన్నదిరా నీది.
అలా పెట్టి వినాలి. లబ్ డబ్ లబ్ డబ్ అని వస్తుంది sound.
I am from ZPHS Karampalli School. Today I am explaining about sustainable agriculture. It is also called as natural resources.
My name is Vaishnavi. I'm from 9th standard from ZPHS Narayankhed. ఈ ప్రాజెక్ట్ దేని గురించి అంటే హైడ్రో ఎలక్ట్రిక్ డ్యామ్. అంటే వాటర్ ద్వారా ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అయ్యి వాటర్ రీసైకిల్ అవుతూ ఉంటాయి. ఇక్కడ హైడ్రో టర్బైన్ అనేది ఉంటుంది. పైన నుంచి వాటర్ ఫ్లోకి ప్రెషర్ ద్వారా అది టర్బైన్ జనరేట్ అయ్యి వాటర్ మళ్ళీ రీసైకిల్ అయ్యి డ్యామ్ ద్వారా బయటకు వస్తాయి. దీని ద్వారా అడ్వాంటేజ్ ఏంటిదంటే ఇప్పుడు ఇరిగేషన్ ఫెసిలిటీస్ లేని వారికి కూడా దీని ద్వారా ఇరిగేషన్ ఫెసిలిటీస్ వస్తాయి. దాంతోపాటు ఫ్లడ్స్ వచ్చినప్పుడు దీని ద్వారా దాన్ని మనం డిసడ్వాంటేజ్గా యూజ్ చేయడానికి వస్తుంది.
రెడ్డి జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనలు నేటి నుండి అనగా 18, 19, 20 3 రోజులు పండుగ వాతావరణంలో మన నారాయణఖేడ్ పట్టణంలో ఈ తక్షశిల పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. వాస్తవానికి ఇది అన్ని జిల్లాలలో కూడా మనకు నవంబర్ 30 వరకు సమయం ఇవ్వడం జరిగింది. మొట్టమొదట రాష్ట్రంలో మన సంగారెడ్డి జిల్లాలోనే మొదటి ప్రదర్శనలు స్టార్ట్ చేయడం జరిగింది. మిగిలిన జిల్లాలలో మనకు నవంబర్ 4వ వారంలో అవుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఇక్కడ సంబంధించిన పార్లమెంట్ సభ్యులు కావచ్చు, శాసనసభ్యులు గౌరవ DO గారికి రూరల్ ప్రాంతంలో ఇప్పటిదాకా జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనలు కాలేవు, మొట్టమొదటిసారి ఇక్కడ అవుతున్నాయి కాబట్టి ఇక్కడ నిర్వహణ చేయాలని చెప్పేసి చెప్పగానే గౌరవ DO గారు ఇక్కడ ఉన్న అన్ని పాఠశాలను సందర్శించడం, నెక్స్ట్ ఎక్కడైతే మనకు అనువుగా ఉందో అని చెప్పేసి పరిశీలన చేసి ఒక 4-5 సార్లు జిల్లాకు సంబంధించిన కమిటీ మెంబర్స్ విజిట్ చేయడం జరిగింది. జిల్లాకు సంబంధించిన కమిటీ DO గారు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న మండల విద్యాధికారులతో కావచ్చు, ఇక్కడున్న ఆల్ హెడ్ మాస్టర్స్తో ఒక 2-3 సార్లు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టేసి ఇక్కడ ఏర్పాట్లు అన్ని అంటే దీనికి సంబంధించిన ఏర్పాట్లకు సరిపోతుందా, ఎందుకంటే సుమారుగా మనకు 750 పైచిలకు సంబంధించిన ప్రాజెక్ట్స్ మనకి ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ అదేవిధంగా ఇందులో 2 రకాల వైజ్ఞానిక ప్రదర్శనలు, ఒకటి ఇన్స్పైర్ సంబంధించిన వైజ్ఞానిక ప్రదర్శన, నెక్స్ట్ అదేవిధంగా రాష్ట్రీయ బాల వైజ్ఞానిక ప్రదర్శన అని చెప్పేసి రిజిస్ట్రేషన్ గూగుల్ ఫామ్లలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈరోజు మన నారాయణఖేడ్ ప్రాంతానికి నిజంగా ఇది ఒక మంచి పండుగ వాతావరణం. ఒక 750 మంది పైచిలకు బాల శాస్త్రవేత్తలు ఇక్కడికి రావడం, అదేవిధంగా సుమారుగా మా అంచనా ప్రకారం 6,000 నుంచి 8,000 మంది విద్యార్థులు ఈ ప్రదర్శన తిలకించే అవకాశం ఉంది. కాబట్టి ఆల్రెడీ గౌరవ మండల విద్యాధికారులతోని మనకు ఆల్రెడీ మెసేజ్ పాస్ ఆన్ చేయడం జరిగింది, ఏ రోజు ఏ ఏ మండలాలు సందర్శన చేయాలని చెప్పేసి. ఈ సందర్శనకు కూడా ఈరోజు మనకు గౌరవ పార్లమెంట్ సభ్యులు కావచ్చు, శాసనసభ్యులు, కలెక్టర్ గారు, నెక్స్ట్ స్థానిక సంస్థల కలెక్టర్ గారు, నెక్స్ట్ మళ్ళీ అదేవిధంగా గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారు, నారాయణఖేడ్ డివిజన్ సంబంధించిన సబ్ కలెక్టర్ గారు హాజరయ్యే అవకాశం ఉంది. ఈ కార్యక్రమం ముగింపు రోజున మన సైన్స్ అండ్ టెక్నాలజీ ప్లస్ ఆరోగ్య శాఖ మంత్రివర్యులైన గౌరవ శ్రీ దామోదర్ సార్ రాజనరసింహతో పాటు మిగిలిన ప్రజాప్రతినిధులు, జిల్లా అధికార యంత్రాంగం అంతా మనకు విచ్చేసే అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన 12 కమిటీలతోని పూర్తి ఏర్పాట్లు ఒక వారం రోజుల నుంచి చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని నారాయణఖేడ్ డివిజన్లో కాకుండా సంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, అదేవిధంగా రెసిడెన్షియల్ పాఠశాలన్నీ దీన్ని సక్సెస్ఫుల్ చేయవలసిందిగా విన్నపం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.